మా వాటా మాకే అనే పుస్తకావిష్కరణ కార్యక్రమంలో పాల్గొంటున్న సోదరులు, సభ అధ్యక్షులకు, ఈ మధ్య వస్తున్న ఆలోచనలో మంచి పుస్తకాన్ని ఈరోజు మనకు అందించడం జరిగింది. దాదాపు అనేక వ్యాసాల సంకలనాన్ని ఈరోజు మన ముందు పెట్టినాడు. చాలా రోజులుగా సోదరుడు జూలూరి గౌరీశంకర్ గతంలో ఉన్న వాటికంటే ఇప్పటి ఎజెండా ఐటాన్ని ముందుకు తీసుకొని దాని మీద నిరంతరం సాక్షి పత్రికలో కావచ్చు, ప్రభలో కావచ్చు, మిగతా పత్రికల్లో కావచ్చు, నమస్తే తెలంగాణలో కావచ్చు, నిరంతరం రాస్తున్నారు. ఇవాళ మొన్నటి పార్లమెంట్ ఎన్నికల కంటే ముందు కులగణన అనే అంశం ఒకటి ముందటికి వచ్చిన నేపథ్యంలో దాన్ని హైలైట్ చేస్తూ వారు రాస్తున్న నేపథ్యం ఉంది. దేశంలో అనేక సార్లు అనేక అంశాలు ఎజెండాలకు వచ్చిన బీసీల అంశాలు ఎప్పుడైనా మరుగున పడిపోతున్న నేపథ్యంలో మళ్ళీ దీన్ని సమున్నతంగా ముందుకు తీసుకుపోవాలన్న లక్ష్యం కొద్దీ అనేక మంది మిత్రులు ఈ రంగంలో పనిచేస్తున్నారు. ఇటీవల అనేక సమావేశాలు ఇక్కడ కావచ్చు, ఢిల్లీలో కావచ్చు, వేరే రాష్ట్రాల్లో కూడా వారి వారి సంఘాల ద్వారా అనేక సమావేశాలు పెడుతున్న నేపథ్యంలో ఇవాళ ఈ సాహిత్యం అందరికీ చేరడం వల్ల మరి వారిని చైతన్యవంతం చేసే దిశగా ముందుకు వెళ్తాయని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. ముఖ్యంగా ఈరోజు దీన్ని అనేక ప్రాంతాల్లో ఆవిష్కరించే కార్యక్రమాన్ని పెట్టినందుకు కూడా వారిని హృదయపూర్వకంగా అభినందిస్తున్నా. ఇది కూడా ఒక యాక్టివిటీ, బీసీలకు సంబంధించిన యాక్టివిటీగా మార్చినందుకు వారిని హృదయపూర్వకంగా అభినందిస్తూ, ముఖ్యంగా ఇవాళ 75 ఏళ్ళ స్వతంత్ర అనంతరం కూడా ఈ దేశంలో బీసీలకు ఒక మంత్రిత్వ శాఖ లేదు. బీసీలకు కులగణన జరగదు. బ్రిటిష్ పాలకులకు సాధ్యమైంది భారతదేశ పాలకులకు సాధ్యం కాదని సిగ్గు విడిచి సుప్రీంకోర్టులో అఫిడవిట్ వేసుకున్న నేపథ్యాన్ని కూడా మనం చూసినాం. బీసీల బడ్జెట్ కూడా ప్రతిసారి అత్యంత తక్కువ స్థాయిలో ఉంటుంది. నేను ఓబీసీ పార్లమెంటరీ కమిటీ సభ్యుడిగా కూడా, రాజ్యసభ సభ్యుడిగా ఉన్నప్పుడు 3 సంవత్సరాల పైగా పనిచేసినాను. దేశవ్యాప్తంగా అనేక సంస్థల్ని కూడా మేము విజిట్ చేసినాం. అన్నిట్లలో కూడా ఇప్పటికి రిజర్వేషన్ ఉల్లంఘన ఉన్నది. కానీ మండల్ కమిషన్లో సూత్రీకరించిన 27% రిజర్వేషన్లు కూడా రాని పరిస్థితి ఉన్నది. ఎక్కడైతే ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు పెరుగుతాయో 50% పరిమితికి లోబడి ఉండాలన్న అంశం కొద్దీ బీసీల రిజర్వేషన్లు తగ్గిస్తున్న నేపథ్యం జాతీయ పరంగా అవుతుంది. అది అలా తెలంగాణలో కూడా దాని ఫలితాలు మనం స్థానిక సంస్థల్లో చూసినాం. ఒక్క బీసీల కాడికి వచ్చేటప్పటికే 50% అధిగమించొద్దన్న సుప్రీంకోర్టు పెద్దలు అగ్రకులాల రిజర్వేషన్ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్కి వచ్చే వరకు 60% కూడా అలౌ చేసినారు. సిగ్గు విడిచిన కేంద్ర ప్రభుత్వం, సిగ్గు విడిచిన పాలకులు ఉన్నంత కాలం ఈ దేశంలో సామాన్యులకు ఇంటర్ప్రిటేషన్ మనకు అనుకూలంగా జరగదని చెప్పడానికి అది ఒక సజీవమైన సాక్ష్యం ఇవాళ సుప్రీంకోర్టు తీర్పులు కూడా. ఎందుకంటే అక్కడ రిజర్వేషన్ లేవు. ఇవాళ హైకోర్టుకు వచ్చేటప్పటికి సుప్రీంకోర్టుకు వచ్చేటప్పటికి రిజర్వేషన్ లేవు. ఎన్నడో జ్యుడిషియల్ కమిషన్ వేస్తామని చెప్పినప్పటికీ కూడా ఏనాటికి దానికి దిక్కు దివాణం లేదు, అతి గతి లేదు భారతదేశంలో. మరి అనేక రకాలుగా రాజ్యాంగ ఉల్లంఘన అక్కడే జరుగుతుంది. మరి అక్కడ నియమించే వాళ్ళంతా కూడా ఏదో ఒక పేరుతో నియమించబడేవారు, దాంట్లో అగ్రకులాలకు సంబంధించిన వాళ్ళు ఎక్కువ ఉంటారు. వారి ఆలోచనలే భారతదేశాన్ని ప్రభావితం చేస్తాం. నిన్న నేను ఒక పదాన్ని మరి మోడీ గారు అన్నారా, వారి మంత్రివర్గ సహచరులు అన్నారా తెలియదు అని, క్రీమీ లేయర్ అనేది రాజ్యాంగం లేదని మొదటిసారి కనుక్కున్నట్టు అన్నారు. మరి ఎస్సీ వర్గానికి నాకు క్రీమీ లేయర్ లేదనే మాట మీరు ఫస్ట్ టైం మీరు అన్నప్పుడు బీసీలకు కూడా అది వర్తిస్తుందనే మాట కూడా దయచేసి కేంద్ర ప్రభుత్వం దాన్ని వెంటనే బీసీలకు కూడా విరమించాలని చెప్పి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నా. ఎందుకంటే ఎక్కడ రాజ్యాంగంలో లేనిది, ఎక్కడ రాయబడినది, ఎక్కడో కనుక్కున్నట్టు దాంట్లో క్రీమీ లేయర్ అనే పదాన్ని తీసుకొచ్చి మరి సుప్రీంకోర్టు తీర్పుల్లో జోడించిన విషయం కూడా మనందరికీ తెలుసు. ఒక బీసీల పట్లనే ఈ దేశంలో వివక్షత కొనసాగుతున్న నేపథ్యంలో వీటన్నింటినీ కూడా ఇంకా విరివిగా ఈ సాహిత్య రూపంలో ముందుకు తీసుకురావాలని నేను మా మిత్రుల్ని మనస్ఫూర్తిగా కోరుతూ.